బర్రె వచ్చేసి తెలంగాణ కొడంగల్ కోసిగి హనుమాన్పల్లి, 1,20,000, 1,20,000, 1,20,000. అన్న నెంబర్ కింద ఉంటుంది. ఇంకా ఈననికి 20 రోజులు టైం పడుతుందంట. बच्चा देने का 20 दिन टाइम लगता, 20 days delivery time. Number కింద ఉంటుంది, మాట్లాడుకోండి.
బర్రె ఇంకా 20 డేస్లో ఈనబోతుంది. మేము 120 రేటు చెప్పినాం ఈ బర్రెకు. అన్నయ్య, మా దగ్గరికి వస్తే దీని బార్గెనింగ్ కూడా ఉంటుంది. మేము కూడా రైతులమే అన్న, కాకపోతే మాకు జీతగాడు బంద్ అయ్యిండు, అమ్ముతున్నాం. ఫస్ట్ ఇది మూడో ఈత. రెండో ఈతలో మేము 6-6 లీటర్ల పాలు పిండుకున్నాం. తవుడు పెడతాం అంతే, ఏం పెట్టము. ఒక పూటకు కేజీన్నర తవుడు పెడతాము. తవుడు పెడతాం అంతే, ఏం పెట్టమన్నా ఇది.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.